ఒక నిమిషం ఉంచి దించేసుకుంటాను. నా చికెన్ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇదిగోండి కూర అయితే పూర్తయింది. హాయ్ అండి, ఇగో ఈరోజు అయితే నేను చికెన్ అయితే వండబోతున్నాను, వచ్చేయండి. కూర అయితే పొయ్యి మీద వేసాను. ఉల్లిగడ్డలు, రెండు మిరపకాయలు పోపుకైతే వేసాను. చికెన్కి ఫస్ట్ అయితే కారం, ఉప్పు, కొద్దిగానే ఉప్పు ఎక్కువ వేసి వేయలేదు, ఎందుకంటే ఉప్పిసం అవుతుంది. ఎసరు పోసినాక వేసాను. ఉప్పు అయితే కొద్దిగా వేసాను. అలాగే కొద్దిగా అంటే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కొంచెము ఉండి లేనట్టుగా, అలాగే కారం పసుపు కలిపేసి అయితే పోపుకైతే వేసాను. ఇదిగోండి ఒక కార్జం అయితే వచ్చేసింది. నాకైతే కార్జం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు దీన్ని ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఈ అంటే మిక్సీ పట్టుకుంటా. మిక్సీ పట్టుకుంటే గుజ్జు వస్తుంది, కూర గ్రేవీ అనేది వస్తుంది. ఇదిగో అల్లం అయితే ఇప్పుడే నూరుకున్నా, ఇందులో అయితే వేసినాను అల్లంతో పాటు. ఇదిగోండి మిక్సీ పట్టుకున్నా చెప్పాను కదా, టమాటా ఉల్లిగడ్డ అలాగే కొత్తిమీర. కాసేపు అయితే ఉల్లిగడ్డ పచ్చి వాసన, అల్లం వాసన, కొత్తిమీర వాసన పోయేదాకా ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. ఇదిగో కాస్త మజ్జిగ అయితే కొద్దిగా సలలాగా చేసుకున్నాను, ఎందుకంటే పెరుగు గడ్డలు గడ్డలు ఉంటుంది కదా. వేసుకొని కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటాను, ఎందుకంటే కూరకి ఎసరు ఉంటేనే బాగుంటుంది కలుపుకోవడానికి, అన్నంలో తినడానికి అయితే. ఓకే చాలు. మ్యాక్సిమం కూర అయితే ముప్పావు వంతు ఉడికింది, పావు వంతు ఉడికితే ఖతం అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులోకి లివర్ అయితే వేస్తున్నాను. స్టార్టింగ్లో వేస్తే అదనేది తునిగిపోతుంది మొత్తం. ఓకే ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అంటే కూర మొత్తం దగ్గరికి ఉడక వచ్చిందని. ఉప్పు అయితే వేస్తున్నాను చివరిగా. ఓకే ఒక నిమిషం ఉంచి దించేసుకుంటాను. నిమ్మకాయ అయితే కొద్దిగా కాస్త కారం అనేది ఘాటుగా ఉంది, అందుకే రెండు చుక్కలు అయితే ఇది పిండుకుంటాను, కారం అనేది ఉండదు. నా చికెన్ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇదిగోండి కూర అయితే పూర్తయింది.